ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం. శాస్త్రి బామ్ మీ కుటుంబ ఆరోగ్య రక్ష.
మనము కన్స్ట్రక్షన్ మజ్దూర్ సంఘ్ సంబంధించి ఇప్పటి వరకు భవన నిర్మాణ కార్మిక సంఘం బోర్డు ఏర్పాటు చేయలేదు. బోర్డు ఏర్పాటు చేసినట్లయితే కార్మిక నాయకులు అందులో సభ్యులుగా ఉండి చైర్మన్గా వాళ్ళ అధికారం ఉన్నప్పటికీ వీళ్ళ కష్టాలు చెప్పుకుంటానికి ఒక ఏర్పాటు ఉంటుంది. ఇప్పటిదాకా వాళ్ళు ఇస్తున్నాయన్నీ ఏదో చాక్లెట్లు పంచినట్టు ఏదో చిన్న చిన్నవి పంచి ఉన్నాయన్నీ వాళ్ళు వాడుకునే పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరూ దుర్వినియోగం చేస్తున్నారు ఆ డబ్బా అంతటిని. అందుకనే క్లైమ్ కోసం వెళ్తే క్లైమ్ హైదరాబాద్ వెళ్ళి శాంక్షన్ అయి రావాలని నెలల తరబడి, సంవత్సరాల తరబడి పెండింగ్ ఉన్న కేసులు కూడా ఇప్పటికీ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, ఒక కార్మికుడు మేస్త్రిగా పనిచేస్తాడు, అతనికి ఆరోగ్యం బాగలేక అనేక ఏదో సందర్భంలో ఒక వాచ్మెన్ గాను ఉండిపోతాడు. తర్వాత ఆ వాచ్మెన్ ఉన్న అతనికి చనిపోయినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, నువ్వు ఇంతకుముందు మేస్త్రిగా ఉన్నావు కదా అని చెప్పి తిప్పి పంపిన రోజులు ఉన్నాయి. ఇప్పటికీ అది క్లెయిమ్ రాలేదు. అలాంటి క్లెయిమ్లో ఇబ్బందులు పెడుతూనే వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు మాత్రం రాజకీయ అవసరాలకు మాత్రం విపరీతంగా పైసలు వాడుకుంటున్నారు. ఇది మారాలి. తర్వాత వాళ్ళకి ఆరోగ్యం ఇబ్బంది చాలా ఉంటాయి. వాళ్ళు ఎండలో పనిచేస్తూ ఉంటారు, ఎండకి వానకి తడుస్తూ ఉంటారు, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి మెడికల్ బెనిఫిటే వాళ్ళకి ఎక్కువ కావాలి. మెడికల్గా ఆయన ఏదైనా ప్రమాదం జరిగి కాలో చేయో ఇబ్బంది అయ్యి 4 రోజులు రెస్ట్ తీసుకుందామంటే వాళ్ళకి తినడానికి తిండి ఉన్న పరిస్థితి ఉంటుంది. రెక్కాడితే కానీ డొక్కాడని కార్మికులు కాబట్టి వాళ్ళకి వెంటనే వాళ్ళకి సగం కూలీతో కూడి మెడికల్ క్లెయిమ్స్ కూడా మొత్తం మెడికల్ బిల్ కూడా ఇచ్చేలాగా ప్రయత్నం చేయాలి. ఇది తర్వాత ఇంకోటి, 60 సంవత్సరాలు దాటిన కార్మికులకి కార్డు కూడా ఉండట్లేదు, లేబర్ కార్డు కూడా ఉండదు. వాళ్ళు పనిచేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా పెన్షన్ ఉండాలి. ఇన్ని రోజులు వాళ్ళు శక్తి ఉన్నన్ని రోజులు పనిచేశారు, ఇప్పుడు వాళ్ళని గాలికి వదిలేసి వాళ్ళు ఎలా తింటారు, వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని కూలీలే కాబట్టి వాళ్ళందరికీ కూడా పెన్షన్ స్కీమ్ చేయాలని చెప్తున్నాం. అట్లాగే ప్రమాదంలో చనిపోయినందుకు 6 లక్షల రూపాయలు ఉంది, అది 10 లక్షల రూపాయలు చేయాలి. తర్వాత సహజ మరణానికి కూడా చాలా నామినల్ ఉంది, దాన్ని కూడా 5 లక్షలు చేయాలి. తర్వాత ఈ ప్రమాదానికి మాత్రం హాస్పిటల్లో మెడికల్ ఛార్జెస్, డెలివరీ ఛార్జెస్ కూడా బోర్డు నుంచే వచ్చేలాగా చేయాలి. ఇవన్నీ కూడా అధికారులు ఉన్నప్పుడు ఇవేవి జరిగే పరిస్థితి కనపడలేదు. కాబట్టి బోర్డు వెంటనే ఏర్పాటు చేసి దాంట్లో కార్మిక నాయకుల్ని సభ్యులుగా చేసినట్లయితే ఈ విషయాలన్నీ మాట్లాడటానికి, చర్చించడానికి బాగుంటుంది. ఇప్పుడే పాటిల్ గారు చెప్పినట్టు సెస్ వసూలు చేయడంలో కూడా అలసత్వం ఉంది. ఆ సెస్ కూడా నిర్మోహమాటంగా ఎవరైతే కట్టట్లేదో వాళ్ళతోటి ఫైన్లు వేసి మరీ వసూలు చేసి ఇందులో బోర్డులు జమ చేసి వాటిని కార్మికులకి చెందేలాగా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వెంటనే బోర్డు నిర్వహణ చేసి కమిటీని వేసినట్టయితే ఇవన్నీ కూడా సానుకూలంగా జరుగుతాయని అనుకుంటున్నాం. భారత్ మాతాకి.
ఈనాడు ఏదైతే త్రైవార్షిక ద్వితీయ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి సిద్దిపేటలో, ఈ యొక్క మహాసభల ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ యొక్క బోర్డులు ఏవైతే ఉన్నాయో అన్ని కార్మిక సంఘాలను కలుపుతూ బోర్డు కమిటీలు వేయాలి, రాష్ట్ర కమిటీ. అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా కమిటీలు నిర్మాణం చేయాలి. దీంట్లో ఏదైతే పన్ను రూపంగా భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డుకు సంబంధించినటువంటి వరకు అన్ని ప్రాజెక్టుల నుంచి, ఇండ్ల నిర్మాణం నుంచి ట్యాక్సీ వసూలు చేయడము, దాంట్లో కార్మికులకి హెల్త్ కార్డు అంటే లేబర్ కార్డు ఇవ్వడం కోసము చాలా క్రిటికల్గా ఉంది ఇది ఆన్లైన్లో పరిస్థితి. మైగ్రేట్ వర్కర్లు ఉన్నారు, వేరే రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి తెలంగాణలో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇక్కడ ఐడి ప్రూఫ్ లేదని చెప్పి మైగ్రేట్ వర్కర్లకి ఇవ్వరు. ఆ యొక్క ప్రాజెక్టులో పనిచేసే వాళ్ళంతా కార్మికులు వేరే రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి పనిచేస్తారు. కాబట్టి భారతీయ మజ్దూర్ సంఘం ఏం డిమాండ్ చేస్తూ ఉందంటే, సెంట్రల్ ట్రేడ్ యూనియన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆఫీసులకి ఆథరైజేషన్ ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికులు వీళ్ళని తీర్మానం చేసి అంటే వాళ్ళు ఇచ్చిన తర్వాత ఏఎల్ఓ గారు సర్టిఫై చేసి కార్డు ఇష్యూ చేయాలి. మైగ్రేట్ వర్కర్లతో సహా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఈ రాష్ట్రంలో పనిచేసే వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు అయితే ఈ డబ్బులన్నిటిని కూడా మరి వాడుకునేటువంటిది ప్రజాప్రతినిధులు. ఉదాహరణకి మన కరోనా సమయంలో డబ్బులు కొన్ని వేల కోట్ల రూపాయలు కన్స్ట్రక్షన్ అండ్ భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డులో ఉన్నాయని 1000 కోట్ల రూపాయలు డ్రా చేసింది తెలంగాణ గవర్నమెంట్. దీన్ని మరి మైగ్రేట్ వర్కర్ల కోసం ఖర్చు చేసిందా? ట్రాన్స్పోర్టేషన్ లేక మైగ్రేట్ వర్కర్లు ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం నడుచుకుంటూ వెళ్ళారు. కాబట్టి వీరి యొక్క పేరు మీద 1000 కోట్ల రూపాయలు డ్రా చేసి కేవలం ఖర్చులు మాత్రం చూపించి వాళ్ళు అక్కడ సేవ చేస్తున్నట్టు సేవల కార్యక్రమాలు టెంట్ చేసి వారికి దారి పొడవునా నీళ్ళు పోసినట్టు భోజనం పెట్టినట్టు చూపించి 1000 కోట్ల రూపాయలు స్వాహా చేశారు. కాబట్టి 1000 కోట్ల రూపాయలని తిరిగి బోర్డులో జమ చేయాలి. అదేవిధంగా ఈ యొక్క బోర్డులో కమిటీలని రాజకీయ నాయకులను కాకుండా కార్మికులతో ఏర్పాటు చేయాలి. మరి అదేవిధంగా చూడు చూడమని తెలంగాణ రాష్ట్రంలో 1996 తర్వాత వెల్ఫేర్ బోర్డు ఉన్నటువంటిది ఒకటే ఒకటి సంక్షేమ బోర్డు ఉన్నటువంటిది భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంఘం. కాబట్టి దీనికి వస్తున్నటువంటి డబ్బులను చూసి నాయకులు వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ఆఫీసర్ వేసుకోవడం, దాని నుంచి డ్రా చేసుకోవడం, ఖర్చుల కింద రాయడం, బోర్డు మీటింగ్ పేరు మీద లేకపోతే ఆ బోర్డు మెంబర్కి కారు ఇప్పించడం కోసమని ఈ రకంగా. కాబట్టి ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘం యొక్క రాష్ట్ర మహాసభల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అంగవైకల్యం జరిగితే వచ్చేటువంటి బెనిఫిట్ కానీ సహజ మరణాన్ని కూడా వర్తింపజేయాలి. అదేవిధంగా మరణిస్తే మరి 6 లక్షల రూపాయలు ఉంది, దాన్ని 10 లక్షల రూపాయలు చేయాలి. మరి ప్రసూతి సెలవులు 30,000 రూపాయలు ప్రసూతి సెలవులు ఇప్పించాలి. అదేవిధంగా మరి డెలివరీ అయినటువంటి 30,000 రూపాయలు దాన్ని 1,00,000 రూపాయలు చేయాలి. ఈ విధంగా డబ్బులు ఉన్నట్లయితే ఆ యొక్క కార్మికుల చేత బిల్డింగ్ నిర్మాణం జరిగితే దాని ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ఆ యొక్క డబ్బులన్నీ కూడా ఆ యొక్క భవన నిర్మాణ కార్మికులకి చెందాలన్నటువంటిది భారతీయ మజ్దూర్ సంఘం డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా ఈ యొక్క స్కీమ్ అంటే వెల్ఫేర్ స్కీమ్ ఏదైతే ఉందో దీనికి అదనంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రకరకాల అనార్గనైజ్డ్ సెక్టర్ కార్మికులు ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలనేది భారతీయ మజ్దూర్ సంఘం డిమాండ్ చేస్తా ఉంది.
ఇవి కేవలము భవన నిర్మాణ కార్మికుల కోసము భవనంతో వచ్చినటువంటి ట్యాక్స్ ద్వారా నిధులు జమ అవుతాయి. ఇక్కడ నుంచి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి దీంట్లో ఇవ్వదు. ఏదైతే గవర్నమెంట్ ప్రాజెక్ట్ కానీ ప్రైవేట్ వ్యక్తులు కట్టుకున్నటువంటి ఇల్లు కానీ దానిపైన 1% ఏదైతే ట్యాక్స్ చేస్తారో ఆ యొక్క ట్యాక్స్ నుంచి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డుకి డబ్బులు వస్తాయి. కాబట్టి డబ్బులు తీసుకోవడం దుర్మార్గం. కాబట్టి ఈ యొక్క డబ్బులను తిరిగి ఇమీడియట్లీ ఈ యొక్క బోర్డులో వేయాలి. బోర్డులో వేసి దాంట్లో డబ్బులు ఉన్నట్లయితే నేను ఎందుకు చెప్తా ఉన్నాను, సెంట్రల్ ట్రేడ్ యూనియన్లకి మెంబర్షిప్ ఇచ్చే కార్డు ఇచ్చే భవన నిర్మాణ కార్మికులకి కార్డు ఇచ్చే ఫెసిలిటీ ఇవ్వాలనేది అంటే, ఇలా భవన నిర్మాణ కార్మికుడు ఒక రోజుకు 1000 రూపాయలు చొప్పున సంపాదిస్తూ ఉంటాడు. అతను కార్డు పొందాలంటే ఏఎల్ఓ గారి దగ్గరికి వెళ్ళాలి. ఏఎల్ఓ గారు ఆఫీస్లో ఉండరు, లేకపోతే మీ సేవకు పోవాలా. మీ సేవలకు పోతే మీ సేవ అతను సర్వర్ డౌన్ ఉంది, మళ్ళీ రేపు రా అంటాడు. కాబట్టి ఈ రకంగా ఇది మొదట ప్రవేశపెట్టినప్పుడు అందులో క్లియర్గా ఉంది చట్టంలో.
కార్మికుల రాష్ట్ర మహాసభలు తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుండి జిల్లా ముఖ్యమైనటువంటి టీమును ఈ రోజున సభ జరుపుతా ఉన్నాము. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల్లో ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాలు వారికి ఏ విధమైనటువంటి కనీస సామాజిక భద్రత లేకుండా, పేరు మాత్రం భవన నిర్మాణ సంక్షేమ నిధి, కానీ అదంతా కూడా నాయకుల నిధిగా వాళ్ళ సొంత అవసరాల కొరకు మాత్రమే వారు వాడుకుంటా ఉన్నారు. అప్లికేషన్ పెడితే సంవత్సరం గడుస్తూ ఉంది. మెంబర్షిప్ తీసుకోవాలంటే మూడు మూడు రోజులు తంబు పెట్టి ఆ తంబు రావడం లేదు. సరైనటువంటి శ్రద్ధ లేకుండా ఈ బోర్డుని నిర్మాణం చేయడం లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము మిగతా రాష్ట్రాల్లో కనీసం చూసి కూడా కార్మికుల లోపల ఈ విధంగా మార్పు తీసుకురావాలని ఆలోచన లేకుండా వేలాది కోట్ల రూపాయల డబ్బులను వాళ్ళ సొంత రాజకీయ అవసరాల కొరకు వాడుకొని కార్మికుల నోట్లలో, భవన నిర్మాణ కార్మికుల నోట్లో మట్టి కొడతా ఉన్నారు. భారతీయ మజ్దూర్ సంఘ్ సూచన మేరకు చాలా కాలం పాటు వారి పిల్లలకు సంబంధించిన వైద్యం, విద్య ఇట్లాంటివి కూడా ఏవి కూడా వాళ్ళు ప్రతిపాదించకుండా, చేయకుండా, అమలు చేయకుండా, బోర్డును పెట్టకుండా వాళ్ళ సొంత అవసరాల కొరకు ఏసీలు, కార్లు కొనుక్కుంటా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క బోర్డును వెంటనే మార్చి వారికి సంబంధించినటువంటి ఏదైతే భవన నిర్మాణ కార్మికులకు 60 సంవత్సరాలు పూర్తి చేసి వాళ్ళు ఎన్నో కష్టం చేసి వాళ్ళ రోగాల పాలైతే కనీసం వాళ్ళ గురించి వైద్యానికి ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి భారతీయ మజ్దూర్ సంఘ్ ఆలోచిస్తూ ఉంది. దానిపైన ఉద్యమానికి శ్రీకారం చుట్టి ఈ మహాసభలో కొన్ని తీర్మానాలను మేము ప్రవేశపెట్టి రాబోయే కాలంలో బోర్డును వెంటనే మార్చాలి. పిల్లలకు సంబంధించినటువంటి విద్య, అట్లాగే వైద్యం, వీళ్ళకు ఫ్రీగా క్యాష్లెస్ ఏదైతే ట్రీట్మెంట్ ఉంటుందో ఒక మంచి కార్పొరేట్ స్థాయిలో యశోద ఇట్లాంటి హాస్పిటళ్లలో అందించే విధంగా మార్పు తీసుకురావాలని, రాష్ట్ర ప్రభుత్వంలో ఈ మార్పు రాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది కార్మికుల భవన నిర్మాణ కార్మికులతో ఉద్యమానికి మేము తీర్మానాలు ప్రవేశపెట్టి అది పాస్ చేసుకొని ముందుకు పోతామని చెప్పి తెలుపుతా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.